హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారే అన్ అనేసి అనుకుంటున్నాం. మేము కూడా అందరూ బాగుండాలి ఎప్పుడు కూడా. ఈరోజు అయితే నేను చేపల కూర చేస్తున్నానండి. ఇది చేపల కూర చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ అయితే చాలా సూపరు. ఈ చేప పేరు వచ్చేసి బొచ్చు అంటారు దీన్ని. కాకపోతే పెద్దదే అండి చేప. ఇది ఒక మూడు కిలోల చేప అండి. ఈ మాకైతే కొంచెం పెద్ద ఫ్యామిలీ కాబట్టి పెద్ద చేప తీసుకున్నాము. ఈ చేపలు ముందుగా అంతా మంచిగా కడిగేసి శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టేసి తర్వాత మనం మ్యారినేట్ చేసుకుందామండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి, చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకుంటేనే ఆ చేపల కూర టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, కారం, పసుపు, తర్వాత మనం మసాలా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని మంచిగా ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయ మంచిగా పిండుకోండి దీంట్లోని చేపకు పట్టేటట్టు. అప్పుడే మనకి కూర రుచిగా ఉంటుంది తినేటప్పుడు. కాస్త ఆయిల్ కూడా వేసుకోండి దీంట్లోని, ఎందుకంటే ఇలా కలిపి పెట్టుకుంటే మనకి చేపకి బాగా పడుతుందండి. లోపల నుంచి ఉప్పు కారం అన్నీ వెళ్ళి బాగుంటుంది తినేటప్పుడు అయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి చేప. ఈ విధంగా అన్నీ కలిపి పెట్టుకున్నానండి నేనైతే. ఈ కూర అయితే చాలా బాగా నచ్చింది అందరికీ. చాలా ఒక ముక్క కూడా మిగిల్చకుండా తినేసారు అందరూ.
అక్కడ ఉండమాను ఉంది ఇక్కడ.
ఈ ఈ చేపల కూర అంత బాగుంది. ఎంత మరి అంత ఐటమ్స్ అక్కర్లేదండి, ఇది సింపుల్గానే అయితే నేను చేశాను ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుందండి ఇది. చేప అయితే ఫ్రెష్గా ఉందండి, చేప చాలా ఫ్రెష్గా ఉంది. ఆ ఫ్రెష్ చేప వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా వండే విధానం కూడా బాగుండాలి. ఈ దీనికి కావాల్సిన మసాలాలు అండి. మసాలాలో కొంచెం గసాలు, జీలకర్ర, ఇంకా రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క అండి.
భలే కరిగేస్తుంది.
మంచిగా నూరుకున్నామండి అయితే.
నీట్గా కరిగేస్తా.
ఈ మిక్సీలో కన్నా మనకి ఇలా నూరుకుంటేనే ఇది టేస్ట్ ఉంటుందండి. కూర చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇలాగే నూరుకునే వాళ్ళం అండి. ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కానీ అంతకుముందు మిక్సీలు అయితే లేవు. ఈ నూరుకునే కూరలు చేసుకునే వాళ్ళం ప్రతిరోజు కూడా ఫ్రెష్గా. ఈ నూరే దాంట్లోనే టేస్ట్ బాగుంటుందండి. ఈ నూరుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకి అది మసాలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం గిన్నె పెట్టుకుని కొంచెం ఎడల్పంటి గిన్నె పెట్టుకోవాలండి, మందంగా ఉండే గిన్నె. కాస్త నూనె ఎక్కువనే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మనం కచ్చపచ్చగా దంచుకున్నాము, ఆ ఉల్లిపాయ ముందు నూనెలో వేయించుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోవాలండి.
అది చూపి గట్టి ఉల్లిపాయలు.
కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ వస్తే చాలు.
ఇక్కడ వద్దు, అక్కడే పెట్టు.
ఆ విధంగా వేయించుకోండి. ఈ మసాలా మనం నూరుకున్నాం కదా, ఆ మసాలా కూడా ఇందులోనే వేసేసుకోండి. ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే బాగుంటుంది.
ఈ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చూసారా? ఇప్పుడు పచ్చిమిర్చి, ఇవి ఘాటు ఉంటాయండి పచ్చిమిర్చి, చిన్న మిరపకాయలు ఇవి. ఇవన్నీ వేయించుకున్నాక కాస్త ధనియాల పొడి, ధనియాల పొడి కూడా వేసి మంచిగా వేయించుకోండి. ఆ పచ్చివాసన పోయేందుకు మనకు సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ముక్క ములగాలి కాబట్టి ఆ వాటర్ సరిపడినంత వేసుకుని కొంచెం ఇలాగా మనకి ఎసరులాగా వస్తుంది కదా, అప్పుడు ఈ చేపలన్నీ అందులో వేసుకోవాలి.
ఇలా పెట్టు ఒకసారి.
ఎందుకంటే ముందు గ్రేవీ రెడీ చేసుకోవాలి. చేపల కూర ఎప్పుడు ఇలాగే చేసుకోవాలండి, లేకపోతే మనకి ముక్క ఇరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇలా చేసుకుని మనకి ఈ ముక్కలు అందులో వేసుకుంటే మనకి దేనికి దానికి సెపరేట్గా ఉంటుంది. చేప ముక్క ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఇలా ముక్కలన్నీ అందులో వేసేసుకోండి. ముక్క ములిగే వరకు వాటర్ వేసుకోవాలి అంతే, ఎక్కువ కూడా వాటర్ వేయకూడదండి. ఎందుకంటే ఉడికి ఎక్కువ ఉడకాలన్నా కూడా ముక్క ఇరిగిపోతూ ఉంటుంది. చూసారు, ఈ వాటర్ అయితే కరెక్ట్గా ఉందండి. ఇంకా ఆ పైనుంచి ఇంకేం వాటర్ ఎక్కర్లొద్దు. ఒకసారి గరిటె పెట్టకూడదండి, ఇలాగ ఒక బట్టతోనే మనం కలుపుకోవాలి గిన్నె ఎప్పుడు కూడా చేపల కూరకి. గరిటె పెట్టి కలిపితే ముక్క ఇరిగిపోతుంది. కాస్త కరివేపాకు ఫ్రెష్గా ఉందండి కరివేపాకు అయితే, మా చెట్టుదే, ఇంట్లోనే మాకు చెట్టు ఉంది, ఆ చెట్టుదే మాది కరివేపాకు. చూసారు, ఇలా పైనుంచి వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి, స్మెల్ అదిరిపోతుంది. కూర తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే కొట్టండి ఫస్ట్. చూసారా, అలాగా ముక్క మురిగిపోయింది, కరెక్ట్ సరిపోయింది. ఒక పదిహేను నిమిషాలు అంటే మనకి కూర ఉడికిపోతుందండి. చేపల కూర ఎక్కువ ఉడకక్కర్లేదు.
అవుతుందండి గాలి ఆగుతలే.
ఇంకా చివరిగా మనకు సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకు తినడానికి రెడీగా ఉన్నారండి పిల్లలందరూ, వెయిట్ చేస్తున్నారు. ఈ కూర ఇప్పుడు కాదండి, సంక్రాంతి ఊరు వెళ్ళినప్పుడు మా ఊర్లో ఈ వీడియో తీయటం జరిగింది. చాలా బాగా వచ్చింది కూర అయితే, చాలా బాగుంది. అందరూ చాలా ముక్క కూడా మిగల్చకుండా అందరూ తినేసారు.
దింపేక తీ బాగా.